ఒక ఊరిలో యేసు అనే వ్యక్తి దగ్గర చాలా గొర్రె పిల్లలు ఉన్నాయి. ఎన్ని గొర్రె పిల్లలు ఉన్నాయంటే అతని దగ్గర సుమారు ఒక వంద గొర్రె పిల్లలు ఉన్నాయి. అతనికి ఆ గొర్రె పిల్లలంటే చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే వాటికి మంచి ఆహారాన్ని, మంచి నీటిని మంచిగా చూసుకోవాలని ఎంతో కోరిక. అలాగే వాటికి తగినట్టుగానే ఆ ప్రేమను చూపిస్తూ వాటికి మంచి ఆహారాన్ని అందిస్తూ ఎంతో చక్కగా ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు. వాటిని ఎంత ప్రేమగా ప్రేమిస్తున్నాడంటే వాటి కోసం ప్రాణాలు కూడా ఇచ్చేంతగా ప్రేమిస్తున్నాడు. ఇచ్చేంతగా ఏమిటి, వాటి కోసం ప్రాణాలు కూడా ఇచ్చేస్తాడు. అంతగా ప్రేమిస్తున్నాడు వాటిని. ఒకరోజు ఆ యజమానికి అనిపించింది, ఇక్కడ ఉన్న ఆహారం మొత్తం అయిపోయింది, వీటన్నింటినీ వేరే చోటికి తీసుకెళ్ళి వీటికి మంచి ఆహారాన్ని అందివ్వాలి అని చెప్పేసి, మంచిగా నీళ్ళు ఇవ్వాలని చెప్పేసి అనిపించింది. అలాగనే అనుకున్న ప్రకారము వాటిని కొంచెం దూరంగా అడవిలోకి తీసుకెళ్ళి మంచి ఆహారాన్ని ఇవ్వాలని అక్కడికి తీసుకెళ్తూ ఉంటాడు. అలా తీసుకెళ్తూ ఉండగానే అలా తీసుకెళ్తూ ఉండగానే అడవిలో చాలా క్రూరమైన జంతువులు ఉంటాయి కదా, వాటి నుంచి తన బిడ్డల్లాంటి గొర్రె పిల్లలను రక్షించుకోవటానికి ఏదైనా ఏర్పాటు చేయాలనుకున్నాడు. అలా అనిపించినప్పుడే ఒక కంచెని ఏర్పాటు చేశాడు వాటి కోసం. ఆ కంచె లోపలే ఉండి అవి ఆహారం తినేటట్టు వాటికి ఏర్పాటు చేశాడు. కంచె బయటికి వెళ్ళాలంటే అక్కడే అతను ఉంటాడు కాబట్టి అవి బయటికి వెళ్ళలేవు. లోపలే మంచిగా ఆహారము, నీళ్ళు అన్నీ పెట్టాడు. ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు వాటిని. వాటికి ఏమీ కాకూడదని వాటికి ఒక కంచె కూడా ఏర్పాటు చేశాడు. అలా లోపలే ఉండి ఆ గొర్రె పిల్లలన్నీ ఆహారాన్ని తింటూ ఉంటాయి. అలా తింటూ ఉండంగానే వాటిల్లో ఉన్న ఒక చిన్న గొర్రె పిల్లకి దూరం నుంచి ఒక పిలుపు వినపడుతుంది. హే గొర్రెపిల్ల, ఇటు రా రా అని కూడా దానికి వినపడుతూ ఉంది. ఆ శబ్దం ఏంటోనని అటువైపుగా చూసింది ఆ గొర్రెపిల్ల. అటువైపుగా చూస్తే ఒక తోడేలు ఉంది అక్కడ. ఏ హాయ్, ఇలా రా ఇలా రా, నా దగ్గరకు వస్తావా నువ్వు అంటూ ఆ గొర్రె పిల్లని పదే పదే పిలుస్తూ ఉంది. ఎంత మాయగా అమాయకంగా ఫేస్ పెట్టి దాన్ని హాయ్ హాయ్ ఇలా రా ఇలా రా అని పిలుస్తూనే ఉంది. ఎందుకు నువ్వు ఇందాకటి నుంచి ఇట్రా ఇట్రా నన్నే పిలుస్తున్నావు, ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, నువ్వు నన్నే ఎందుకు పిలుస్తున్నావు అంటూ ఆ గొర్రెపిల్ల ఆ తోడేలును అడుగుతుంది ఇలాగా.
అక్కడ ఏం ఆహారం ఉంది? అందరితో పాటు నువ్వేం తింటావు? ఇక్కడికి రా, నీకు ప్రత్యేకంగా మంచి ఆహారాన్ని చూపిస్తాను. అక్కడ ఏమీ లేదు, ఇక్కడ చెట్లు, మీకు కావాల్సిన మంచి ఆహారం కూడా ఉంది, పండ్లు లాంటివి కూడా ఉన్నాయి. నువ్వు ఇక్కడికి రా, ఇక్కడికి రా అంటూ ఎంతో బలవంతం చేస్తూ ఉంది ఆ గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల ఇప్పుడు సమాధానం ఇస్తుంది. ఏమనంటే, ఎందుకు నువ్వు నన్ను పదే పదే ఇక్కడికి రా, ఇక్కడికి రా అని పిలుస్తున్నావు? నేను నీ దగ్గరికి రాలేను. ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చేటప్పుడే నా యజమానికి నేను మాట ఇచ్చి వచ్చాను. ఈ ద్వారంలోంచి నేను బయటికి వెళ్ళను, ఒకవేళ వెళ్ళినా నీకు చెప్పే వెళ్తాను అని చెప్పి వచ్చాను. నువ్వు ఇలాగా పదే పదే ఇక్కడికి రా, ఇక్కడికి రా అంటూ నా మనసు మార్చకు, దయచేసి నేను అక్కడికి రాలేను అంటూ సమాధానం ఇచ్చింది ఆ గొర్రెపిల్ల. నేనేమైనా నిన్ను ఇక్కడ ఉండిపోవటానికి రమ్మంటున్నానా? ఇక్కడ మంచి ఆహారం ఉంది, నువ్వు నాతో కూడా తింటావనే కదా నిన్ను రమ్మంటుంది అని చెప్పేసి, రా రా నీకు మంచి ఆహారం ఇస్తాను, రా రా అంటూ చాలా బలవంత పెట్టింది ఆ గొర్రెపిల్లని. అప్పుడు నువ్వు నన్ను చాలా బలవంత పెడుతున్నావు, అక్కడ మంచి ఆహారం ఉందంటూ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నావు, నిజంగానే మంచి ఆహారం ఉందా? ఇదిగో వస్తున్నా అంటూ ఒక్క దూకు దూకింది. అది ఆ కంచెలోంచి పక్కకు వెళ్ళిపోవటం గమనించుకోలేదు యజమాని. ఎక్కడా ఇక్కడ మంచి ఆహారం ఉందని చెప్పావు కదా, ఆహారం ఎక్కడ ఉందో చూపిస్తే నేను త్వరగా తినేసి మళ్ళీ మా యజమాని ఏర్పరిచిన మందలోకి నేను వెళ్ళిపోతాను అనంది. రా రా నువ్వే నాకు ఆహారం ఈరోజు అనుకుంటూ సరే పద వెళ్దాం అంది ఆ తోడేలు. పదం వెళ్దాం అనేసరికి అలా తోడేలు చాలా దూరం తీసుకెళ్తూ ఉంది. ఆ తోడేలు వెంటే గుడ్డిగా అమాయకంగా దాన్ని నమ్మి అలా చాలా దూరం వెళ్తూనే ఉంటారు. చాలా దూరం వెళ్తూనే ఉన్నారు. చివరికి ఒక ప్లేస్లో ఆగిపోయారు. సాయంత్రం అయిపోయింది. ఆ యజమాని ఆ గొర్రె పిల్లలన్నింటినీ ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని ఇంటికి తీసుకెళ్ళాలనుకున్నాడు. అలాగా ఒక్కోదాన్ని ఒక్కోదాన్ని ఆ ద్వారం నుంచి బయటకు పంపిస్తూ ఉన్నాడు. అతని దగ్గర ఉన్నది వంద గొర్రె పిల్లలు. కానీ ఒక్కోటి ఒక్కోటి లెక్క పెడుతూ ఉంటే తొంభై తొమ్మిది గొర్రె పిల్లలు మాత్రమే వచ్చాయి. మిగిలిన ఒక్క గొర్రె పిల్ల ఏమైందా అంటూ దానిని వెతుక్కుంటూ బయలుదేరాడు ఆ యజమాని. అక్కడ ఆగిపోయినాక గొర్రెపిల్ల ఇలా అంటుంది, ఇంకా ఎంత దూరం వచ్చాం, ఎంత దూరం తీసుకొచ్చావు నన్ను? చీకటి పడే సమయం కూడా అయింది. మంచి ఆహారం మంచి ఆహారం అంటూ ఇంత దూరం తీసుకొచ్చావు, మాకు మా యజమాని తీసుకెళ్ళే టైం అయింది, ఎక్కడ ఆహారం అంటూ అనగానే, ఈ రోజుకి నువ్వే నా ఆహారం అంటూ ఆ తోడేలు ఒక్కసారిగా పైన పడింది. జింక ఆ గొర్రెపిల్ల మీద పడి తినబోతూ ఉండగానే దాని యజమాని వచ్చి దాన్ని చూశాడు. అతని చేతిలో ఉన్న కర్రను చూసి అది ఏమి అతను ఏమీ అనకముందే, ఇతని గొర్రెపిల్ల ఇది, అయ్యో నేను ఇతని గొర్రెపిల్లని తీసుకువచ్చానా అని అనుకుంటూ భయపడి అక్కడి నుండి అస్సలు ఆ మధ్యలో కూడా లేకుండా పరిగెట్టింది ఆ తోడేలు. దాని యజమానిని చూసేసరికి ఆ తోడేలుకి ఎంతో భయం వేసి ఆ మధ్యలో కూడా లేకుండా ఎంతో దూరం ప పరిగెట్టింది. బతికిపోయానురా దేవుడా అనుకుంటూ అలా చాలా దూరం వెళ్ళిపోయింది దాన్ని విడిచి. ఇక మీరు ప్రశాంతంగా ఆహారం తినండి. నేను మీకు ఎప్పటికీ తోడుగా ఉంటాను. మీరు ఎవరి మాటలు వినకుండా నాకు తోడుగా నన్ను నమ్మి మీరు ఉన్నారంటే మీకు ఎటువంటి అపాయము కలగనివ్వకుండా మీకు నేను ఎప్పటికీ తోడుగా నిలిచి ఉంటాను అని వాటికి ధైర్యం ఇచ్చాడు ఆ యజమాని. అవి కూడా చాలా సంతోషించాయి. ఆ చిన్న చిన్న గొర్రె పిల్లల్నే ఆ యజమాని ఎంతో ప్రేమగా కాపాడుకున్నాడు. అలాగే మీ జీవితంలో కూడా ఎవరో ఒకళ్ళు ఉంటారు, మిమ్మల్ని ఎంతో ప్రేమగా ప్రేమించేవాళ్ళు. వాళ్ళని మీ జీవితంలో నుంచి పోనివ్వకండి. మీరు కూడా వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళి హాయిగా ఉండాలి, ఏదో చేయాలి అని ఆలోచించకండి. వాళ్ళకు తోడుగా మీరు, మీకు తోడుగా మీకు తోడుగా వాళ్ళు ఉంటే జీవితం ఆనందంగా ఉంటుంది. మన ఛానల్లో ఇలాంటి కథలు మరెన్నో ఉంటాయి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటివి మరెన్నో కథలు మీ దగ్గరికి వస్తాయి.